కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, ఆటో ఐక్యత, ఆటో ఐక్యత, కేటీఆర్ గారి నాయకత్వం.
డబ్బులు కూడా వచ్చినట్లయితే రైతు బీమా చేసినాము. అట్లాగే అసంఘటిత రంగంలో ఉండే డ్రైవర్లందరికీ, కేవలం ఆటోలనే కాకుండా అందరికీ చేసినాం. వీళ్ళకి ఏం పుట్టిందేమో కానీ పోయిన అక్టోబర్లో వీళ్ళు కట్టేది ఉంది, లాస్ట్ ప్రీమియం కట్టలేదు వాళ్ళు. లేదు, మీకు ఐడియా ఉందో లేదో నాకు తెలియదు, మీరు కట్టలేదు, ఇన్సూరెన్స్ ఇప్పుడు మీకు లేదు.
కట్టలేదు.
మీకు ఐడియా ఉందా అసలు ఇన్సూరెన్స్ ఉందని?
లేదు సార్.
కట్టలేదని తెలుసా?
లేదు సార్.
మేము చెప్పుకోలేదు, మీరు కూడా పెద్ద పట్టించుకోలేదు దాన్ని. వీళ్ళు వచ్చినాక ఎన్ని రకాలుగా మీకు నష్టం చేసారో నేనైతే చెప్పాల్సిన అవసరం లేదు, మీకు తెలుసు, మీ అనుభవం, వీడియోలు చూస్తున్నాం మేము కూడా. అంటే వాళ్ళు చెప్పిన హామీ ఒకటి, ముఖ్యంగా వాళ్ళు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామని దాన్ని నమ్మిండ్రు చాలామంది. ఆటో డ్రైవర్ కూడా నమ్మిండ్రు, మాకు ఒక బోర్డు ఉంటే బాగుంటుంది, మాకు ఇంత లాభం అవుతుంది, నెలకి ఇన్ని పైసలు వస్తాయి అని ఒక విశ్వాసం ఉంది. కానీ ఇప్పుడు వీళ్ళ గవర్నమెంట్ వచ్చి 2 ఏళ్ళు అవుతుంది, ఒక 10 రోజులు అయితే 2 ఏళ్ళు అవుతాం. వాళ్ళు చేస్తా అన్నదేమో 100 రోజులల్లా అయిపోయిందేమో 2 ఏళ్ళు. సో ఒకటి మేము పార్టీ తరఫున అసెంబ్లీలో కొట్లాడినాం, మీరు చూసిరో లేదో, ఇందిరా పార్క్ అక్కడ ధర్నా చేసినాం.
చూసినాం.
మొన్న కూడా జూబ్లీ హిల్స్ ఎలక్షన్ వస్తే కూడా అందులో కూడా చాలా సీరియస్గా ఆటో డ్రైవర్ల ఇష్యూ, మీరు ఎంతమందిని పొట్టన పెట్టుకుంటారు అని చెప్పి అడిగిన ఒకే ఒక్క పార్టీ మనం, ఒక బీఆర్ఎస్ మాత్రమే గట్టిగా మాట్లాడింది, గట్టిగా మీ తరఫున నిలబడింది. దానికి కూడా మమ్మల్ని కావాలని ఏం చేసిర్రు అంటే మీకు ఫ్రీ బస్ ఇష్టం లేదా అని. మేమేం చెప్పినాం అప్పుడు, ఇక్కడ ముచ్చట ఫ్రీ బస్ కాదు, మీరు ఆటో డ్రైవర్లకు ఇచ్చిన మాట ఏంది అని చెప్పు, సంక్షేమ బోర్డు ఎడవాయి, అట్లాగే 12,000 రూపాయలు ఎక్కడ వాయి, మరి 2 ఏళ్ళకి మీరు 24,000 బాకీ ఉన్నారు, ఒక్కొక్క ఆటో డ్రైవర్కు 24,000 బాకీ ఉన్నారు. మీరు ఆ బాకీ కట్టురు మొదలు కట్టినాక మిగతా ముచ్చట్లు మేము గట్టిగా మాట్లాడు. ఫ్రీ బస్ కూడా పెట్టురు మీరు ఎవడొద్దన్నాడు, కానీ కాకపోతే ఇంకా ఎక్కువ పెంచురు, బస్సు కూడా పెంచురు. మరి అంతగానో ఇంట్రెస్ట్ ఉంటే మీరు అంత గొప్ప లేదు, వాళ్ళని కొట్టుకొస్తాను. ఫ్రీ బస్ ఫ్రీ ఎట్లయితే చెప్పు, లేడీస్ ఫ్రీ అట, మగవాళ్ళకి డబల్ అట, స్టూడెంట్స్కి అయితే వాళ్ళ ఇంట్లో ఉండే స్టూడెంట్ ఉంటే వానికి 25% బస్ ఛార్జీలు పెంచి పాస్ ఛార్జీలు, ఇది ఫ్రీ ఎట్లయితే? ఇది అడిగే వరకు సమాధానం లేదు. మేము ఎప్పుడన్నా ఆటో అన్నల గురించి మాట్లాడితే వెంటనే మా మీద దాడి ఏంది, మీరు ఆటో ఫ్రీ బస్ వ్యతిరేకం. ఫ్రీ బస్ వ్యతిరేకం కాదు, కానీ మిమ్మల్ని కూడా కాపాడుకోవాలి కదా. మిమ్మల్ని రోడ్డు మీద వేస్తే, మిమ్మల్ని బజార్ చేస్తే, మిమ్మల్ని పూర్తిగా నాశనం చేస్తే, ఇచ్చిన మాట నిలబెట్టుకోకపోతే అది ఎట్లా న్యాయం అవుతుంది? ఇది అడిగితే వాళ్ళు కావాలని మమ్మల్ని బదనాం చేసే ప్రయత్నం చేస్తాను, మిమ్మల్ని ఏమో మరి ఎందుకో కానీ వాళ్ళు ఇన్సూరెన్స్ కూడా కడతలేరు. సో నేనేమనుకున్నా ఒక ఆలోచన, వేరే జిల్లాల సంగతి నేను చెప్పలేను, కానీ మన జిల్లా కాడికన్నా ఒక మంచి ప్రోగ్రామ్ చేద్దాం, చేసి మీ అందరికీ ఒక ఇన్సూరెన్స్ ఏదైతే 5,000 మంది ఉన్నారో మీరు, మీ అందరికీ యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ ప్రభుత్వం కడతలేదు కాబట్టి పార్టీ తరఫున వ్యక్తిగతంగా నేను కట్టి ఈ జిల్లా మందం, రాజన్న సిరిసిల్ల జిల్లా మందం వెంటనే చేయాలి అని అనుకున్నా, చేస్తే అట్లనైనా ప్రభుత్వంలో కదలికి వస్తుంది. వీళ్ళు ఎందుకు చేస్తారు, మనం ఎందుకు చేయొద్దు? కాబట్టి మీరు దయచేసి మీ వేములవాడలో ఉన్న వాళ్ళు, మన జిల్లా అంతటా, మన జిల్లాలో ఉండే రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉండే అన్ని యూనియన్లకు దయచేసి మీరు మెసేజ్ చేయండి. ఇట్లా మేము పోయి అన్నని కలిసినాం, మాట మా సమస్యలు చెప్పుకున్నాం, ఆ సందర్భంగా ఈ అంశం చర్చకు వచ్చింది, వచ్చినప్పుడు ఇట్లా అన్నాడు, ఒక మాట చెప్పండి. నేను వెంటనే 3, 4, 5 రోజులలోనే మీ అందరికి నేను చెక్ పంపిస్తా. మీకు అది మొత్తం స్కీమ్ అంతా కూడా మీ పేర్లు, ఫోన్ నెంబర్లు అన్ని రాసుకొని మొత్తం డీటెయిల్గా 5,000 మందికి మొత్తం ఒక్క మీ పేరు కూడా మిస్ కాకుండా చూడండి. మీరు అందరికి ఇన్సూరెన్స్ నేను కడుతున్నప్పుడు మీకు ఇబ్బంది ఏముంది, మంచిగా అందరి పేర్లు వచ్చేటట్టు చేయండి.